Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. So very very good morning అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళాను. సో అందరూ వచ్చారనమాట. ప్రతిరోజు వస్తారు. వీళ్ళంతా మంచి ఫ్రెండ్స్ అయిపోయాం మేమందరం కూడా. ఎందుకంటే రోజు వెళ్తున్నాం కాబట్టి రోజు ఒకరి ఆరోగ్యం గురించి ఒకరం తెలుసుకుంటూ మంచి ఫ్రెండ్స్ అయితే అయ్యారు. సో న్యూట్రిషన్ సెంటర్కి రోజు వెళ్ళటం వల్ల మనకి ఇలాంటి మంచి బెస్ట్ ఫ్రెండ్స్ కూడా మనకి దొరుకుతారనమాట. సో ఈరోజు వచ్చేసి వెయిట్ లాస్ గురించే చెప్పారు మేడం అయితే క్లాసు. సో మీకు ఇప్పుడు ఒక పర్సన్ని చూపిస్తాను చూడండి.
సార్ పేరు రమణ.
హాయ్ సార్, నమస్తే.
నమస్తే Good morning Ramana sir.
నమస్తే sir.
Good morning madam.
So మీరు ఈ బీటీపీ సీజన్ స్టార్ట్ అయినాక ఫస్ట్ వీక్లో దగ్గర దగ్గర 154 ఉన్నారు కదా లాస్ట్ వీక్.
154.
154 నుంచి 148.7 వరకు వచ్చారు. అంటే దగ్గర దగ్గర 6 కేజీలు తగ్గారు.
సూపర్.
వా,
సో ఈ 6 కేజీల బరువు తగ్గడం అనేది చాలా సూపర్ కదా. మనం బీటీపీ ప్రోగ్రామ్ మొత్తం ఉన్నా కూడా 6 కేజీలు బరువు తగ్గలేం.
6 కేజీలు.
సో అలాంటిది సారు 1 వీక్లోనే లాస్ అయ్యారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు హ్యాపీగా ఉంది మేడం.
సూపర్ హ్యాపీ
సూపర్.
అందులో మా లోకేష్ సార్కు thanks చెప్పాలి.
అనిపిస్తుంది.
బీటీపీలో ఆయన ప్రోత్సాహం నుంచే నేను బీటీపీలో పాల్గొన్నా, మా మేడం నుంచి.
సూపర్ సూపర్. ఎస్, ఎందుకంటే మీకు ఇది అవసరమని మీ కోచ్ చెప్తారు. సో కోచ్ చెప్పినప్పుడు అది యాక్సెప్ట్ చేసి అది చేసుకోండి. మీకు ఇబ్బంది పెట్టడానికి కోచ్ చెప్పరు, మీకు అది అవసరము కాబట్టి కోచ్ ఏది చెప్తే అది మీరు ఫాలో అవుతుండండి. లేదంటే మీకు మెంటర్స్ హెల్ప్ తీసుకోండి, మీకు డెఫినెట్గా కన్ఫామ్గా హెల్ప్ అవుతుంది. మంచి ఇంకా ఆనందంగా ఉంటాము. మనం బాగుంటే నలుగురితో మంచిగా.
యాక్చువల్గా ఈసారి ఈ కమ్యూనిటీకి రాకముందుకు మనం మిషన్ కాటాలు ఉంటాయి కదా, వెయిట్ మిషన్వి, ఆ కాటా పట్టనంత వెయిట్ ఉండేవాడు. ఆ తర్వాత చెకప్ చేయించుకుంటే 154కి అయితే వచ్చారనమాట. 1 మంత్ ప్రోగ్రామ్ తీసుకున్నారు సార్ అయితే. 1 వీక్లో కొంచెం తగ్గిన తర్వాత చెకప్ చేయించుకుంటే, ఆ చెకప్ చేయించుకున్న తర్వాత 153 ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ 6 కేజెస్ 1 వీక్లో తగ్గారు. మళ్ళీ ఇంకొక 4 కేజెస్ 1 వీక్లో తగ్గారు. సో మొత్తం 2 వీక్స్లో 10 కేజెస్ తగ్గారనమాట. సో 10 కేజెస్ వెయిట్ లాస్ అవ్వటం వల్ల తనకి 2 స్టార్ రికగ్నైజేషన్ అయితే ఇస్తున్నారంటే 2 వీక్స్లో తగ్గారని చెప్పేసి.
ఇప్పుడే సెంటర్ దగ్గర నుంచి ఇంటికి వచ్చాను. జాకును బయటకు వదిలితే బయటకు వెళ్ళి ఎట్లా అరుస్తుంది చూడండి. కోతులు వచ్చినాయి. కోతులను అస్సలు దగ్గరికి రానిస్తలేడు అనమాట. వచ్చేటప్పుడు ఫ్రెష్గా బీరకాయలు కనిపిస్తే బీరకాయలు అయితే తీసుకొచ్చుకున్నా, బీరకాయ కర్రీ చేసుకుందామని. యాక్చువల్గా ఆకుకూరలు ఉంటే తెచ్చుకుందాం ఏమైనా అని పోయినా కానీ ఇంకా ఆకుకూరలు రాలేదు. ఆకుకూరలు ఇక్కడ బాగా లేట్గా వస్తాయి, కాకపోతే లేట్గా వచ్చినా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను పట్టీలు అయితే తీసి నిమ్మకాయ నీళ్ళల్లో నానబెట్టేశాను, చూపిస్తాను చూడండి. బాగా నల్లగా అయిపోయినాయి అన్నమాట. నల్లగా అయినాయి అని చెప్పేసి నిన్న తీసి పెట్టాను. ఇంక ఇప్పుడు ఇది బ్రష్తో క్లీన్ చేసామంటే కనుక మురికి మొత్తం పోయింది. బ్రష్తో క్లీన్ చేసేసామంటే ఇంకా బాగా అవుతుంది. సో క్లీన్ చేసుకుందామని చెప్పేసి పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా వీలైతే ఈ పని కూడా చేసేద్దాం. పూజలు లేనందుకు దేవుడు మందిరం చూడండి ఎంత బోసిపోతుందో మా అమ్మ కదా. సో వినాయకుడిని కింద పడేసిన ఎలుకలు అయితే బీభత్సంగా ఎలుకలు తయారైపోయినాయండి మా ఇంట్లో. ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇనుపది కడ్డీ పెట్టించిన, తర్వాత నెట్టు పెట్టించిన, ఆ నెట్టును కూడా కొట్టేసి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంట్లో అయితే బట్టల గుట్లోకి చొరబడి చీరలు అయితే నాకు 2-3 చీరలు కూడా కొట్టినాయి. అసలు ఎలుకలు చాలా ఎక్కువ అయిపోయినాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు మాకైతే. ఏం అడ్డం చేసినా అవి వస్తూనే ఉన్నాయన్నమాట. ఈరోజు లక్ష్మి రాలేదు, తను కింద పడిందంట నిన్న. సో నాకు కొంచెం బ్యాక్ వస్తుంది అక్క, వీపు నొప్పి అయితే ఎక్కువైపోయింది. ఇంతకుముందు తనకి నడుము నొప్పి ఉన్నింది అనమాట. సో అది ఎక్కువ నొస్తుంది అని చెప్పేసి ఈరోజు రానంటే పొద్దున్నే లేసేసి ఇదిగో అంట్లన్నీ కడిగేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట చేసేసుకొని షాప్ దగ్గరికి వెళ్దాము. ఈరోజు బీరకాయ కర్రీ చేసుకుందాం. ఇంకా మధ్యాహ్నానికి పెరుగు ఒకటి తెప్పించుకుంటే సరిపోతుంది. ఈ మధ్య పాలు కూడా తెప్పిస్తలేను, ఊరికే తాగుతలేం, వేస్ట్ అవ్వడం ఎందుకని చెప్పేసి. ఎందుకంటే ఆ పాలు ఏం బాగుండట్లేదు, ఆ పాలతో పెరుగు తోడేసుకున్నా కూడా అంత బంకలాగా సాగుతుంది అనమాట. ఆ బంకలాగా సాగేదాన్ని చూసినాం అనుకోండి అసలు ఇంకా పెరుగు మీదనే విరక్తి కలిగిపోతుంది. అందుకే తెప్పిస్తలేను. ఇంకా బయట ప్యాకెట్ తెచ్చుకుంటేనన్నా కొంచెం తినబుద్ధి అవుతుంది, అందుకని పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటున్నాం. పాలైతే అసలు ఏం తెప్పించుకోవట్లేదు ఈ మధ్య. సో ఇప్పుడు బీరకాయ కూర వేసేసుకొని, బట్టలు నిన్న పిండిపోయింది సాకులమ్మ, ఇంకా మడత ఎన్నిక రావాలి, సాయంత్రం వస్తానంది. అన్నీ కూడా అట్లనే ఉన్నాయి. సో అక్క వాళ్ళ పెళ్ళి అయిపోయా, బాగా జరిగింది. నేనే వెళ్ళలేకపోతే అని కొంచెం బాధ, ఎందుకంటే దూరం అయితే కనపడదు, పైననే పెళ్ళి, కింద నేను ఉండి వెళ్ళలేకపోతే అది భలే బాధ అనిపిస్తుంది కదా. అది కూడా బాగా క్లోజ్ అనుకునే వాళ్ళ ఇంటికి మనం పెళ్ళికి వెళ్ళలేకపోతే భలే బాధ అనిపిస్తుంది. అది ఎవరికి రాకూడదు. సో సెంటర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత పని ఇలా వంట చేసేసుకొని షాప్కి వెళ్తానన్నమాట. ఒక 1 hour 1.5 hour centre దగ్గరనే ఉండేసి వస్తా. ఎందుకంటే అక్కడికి వెళ్తే చాలా బాగుంటుందండి. రోజు కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ హ్యాపీనెస్ అన్నమాట. మంచిగా అందరూ స్మైలీ ఫేస్తో వస్తారు. మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఆ బాధలన్నీ పోయి హ్యాపీగా ఆ గంట సేపు గడిపేస్తామన్నమాట. సో అందుకే నాకు అక్కడికి వెళ్ళడం ఇష్టం. యాక్చువల్గా నేను న్యూట్రిషన్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళతో నేను రోజు రాను, నా ఫుడ్ నాకు ఇంటికి ఏంటి అని చెప్పేసి తెచ్చుకున్నా. నవరాత్రులు మాత్రం ఇంటి దగ్గర ఉండే తాగేశాను.
కానీ నాకు తెలియకుండానే నేను వెళ్ళడం స్టార్ట్ చేశాను. వీక్లీ చెకప్ అని చెప్పేసి నాకు బాగా అయ్యేసరికి నేను కొంతమందికి చెప్పటం, వాళ్ళు మేము వస్తామనటం, అడ్రస్ తెలీదు మాకు మీరు తీసుకెళ్తారు అనటం, అలా నాకు తెలియకుండానే నేను వెళ్ళానన్నమాట. సో వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడికి వచ్చినంతసేపు ప్రశాంతంగా ఉంటున్నాం కదా, సో ఎందుకు మనం వెళ్ళకూడదు? ఎప్పుడు బిజీ ఉండే లైఫ్, ఎప్పుడు పని, ఎప్పుడు ఇదే కాదు కదా, మనకంటూ కొంచెం మనశ్శాంతి ఉండాలి, ప్రశాంతత ఉండాలి అని చెప్పేసి అనిపించింది నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యారనమాట. కొంతమంది బాగా ఫ్రెండ్స్ అయ్యారు, రోజు బాగా పలకరించటం అది భలే నచ్చింది. అందుకే రోజు న్యూట్రిషన్ సెంటర్కి అయితే వెళ్తున్నా. సో మీరు ఎవరైనా తీసుకోకుండా ఉంటుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, తప్పేం లేదు. ఫస్ట్ మీరు ఒక 3 డేస్ ట్రై చేయండి. 3 డేస్లో మీకు ఎటువంటి చేంజెస్ అనిపించలేదు మీ బాడీలో అంటే కనుక అవసరం లేదు. మీకు ఏదైనా చేంజెస్ అనిపించింది అంటేనే మీరు కంటిన్యూ చేయండి. నాకైతే మాత్రం చాలా బాగుందండి. నేను అంతకు ముందుకు ఎంత సఫర్ అయ్యానో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి నేను వీడియోస్లో షేర్ చేశాను కదా. సో నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉన్నింది అని, ఆ పెయిన్ అనేది ఇప్పుడు లేదు. ఎంత ఏకున లేసి నేను పూజలు చేసుకుంటున్నా, లక్ష్మి రాకుండా ఇంట్లో పని చేసుకుంటున్నా, అలసట రావడం లేదు, ఎనర్జీ లెవెల్స్ తగ్గడం లేదు. చాలా అంటే చాలా ఎనర్జీ ఉంటుంది, హ్యాపీగా కూడా ఉంటున్నా, నా పని నేను చేసుకోగలుగుతున్నా. ఈ రోజైతే నేను మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఈరోజు మంచం సెట్ చేయమని చెప్పాను, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది మగ్గం మంచం మీద కూర్చోక. ఇంతకుముందు కూర్చుంటే కొంచెం పెయిన్ వచ్చేది అని చెప్పేసి కూర్చోకుంటుండేదాన్ని. ఇప్పుడు మనం న్యూట్రిషన్ తీసుకుంటున్నాం కదా, చూద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఒక అమ్మాయిది బ్లౌజ్ ఉన్నింది, కొంచెం అది వర్క్ అయిపోయింది, కొంచెం బీడ్స్ కుట్టడం మర్చిపోయింది, కొద్దిగా అది కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి. ఓకేనా? సో చూస్తున్నాండి మరి. జాక్ లోపలికి రా నానా.
కూరగాయలు అప్పటికప్పుడు తెచ్చుకొని వంట చేసుకుంటే భలే ఉంటుంది. ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగా అనిపిస్తుంది. నాకు బజార్ నుంచి వస్తూ ఉంటే కనిపిస్తే తీసుకొని వచ్చాను. నేను ఏదైనా సరే కుక్కర్లో చేసేస్తాను, ఎందుకంటే తొందరగా అవుతుంది. నేను షాప్కి వెళ్ళేది ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అవ్వాలంటే కుక్కర్ బెస్ట్ అని చెప్పేసి ఇందులో తిరువాతకైతే వేసేస్తాను. ఇంకా రైస్కి కూడా పెట్టేద్దామని చెప్పేసి రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశానంటే మధ్యాహ్నం వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ కుక్కర్ ఆన్ చేశానంటే అయిపోతుంది. స్టీల్ రైస్ కుక్కర్ చాలా బాగుంది, పానాసోనిక్లో వచ్చింది, కొత్తగా ఉంది, డిఫరెంట్గా. 3800 రూపీస్ అండి. నేనైతే డిమార్ట్లో తెచ్చుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే తెచ్చుకోండి. 2 గిన్నెలు వస్తాయి.
గిన్నె మాత్రం స్టీల్, చాలా బాగుంటుంది, అసలు మందంగా ఉంటుంది. రైస్ కూడా మనం వంచితే ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. 3800 అయితే పడింది నాకు. కావాలన్న వాళ్ళు తప్పకుండా తెచ్చుకోండి, చాలా బాగుంది స్టీల్ రైస్ కుక్కరు. ఇంకా వంట పెట్టేసేసి షాప్కి అయితే వచ్చేసాను. మంచం అయితే బిగించేసాము. చాలామంది మంచాలు ఉన్నాయని అడుగుతూ ఉన్నారు. మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. కావాలన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఆ నంబర్కి మీరు ఈ మంచం కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చైర్లో కూర్చునే మంచం అండి. సో ఇది ఫిట్ చేసుకోవడం చాలా ఈజీ. ఇలా బోల్టులు ఇస్తాము, అవి మనం ఇలా లూజ్ చేసేస్తే వచ్చేస్తాయి. తీయాలి అన్నప్పుడు టైట్ చేసేస్తే ఫిట్ అయిపోతుంది. ఇంక ఇది వచ్చేసి మా స్టూడెంట్ ఒకటి బ్లౌజ్ అయితే వేసింది, బట్ హ్యాండ్స్ నీట్గా రాలేదు, క్రాస్ వేసేసింది అనమాట. అందుకే మగ్గం వర్క్ నేర్చుకుంటే కంపల్సరీ ఒక 1 ఇయర్ వరకు మీరు వర్క్ నేర్చుకునే వాళ్ళ దగ్గరనే వర్క్ చేయాలి అనేది. ఎందుకంటే మనం అట్లా వర్క్ చేయటం వల్ల సీనియారిటీ రావటం వల్ల ఏం మిస్టేక్ చేస్తున్నాము, ఇలా మిస్టేక్ జరిగినప్పుడు దీన్ని మనం ఎలా సరిదిద్దుకోవాలి అన్నది తెలుస్తుందండి. లేదంటే కనుక మనకి ఆ మిస్టేక్ అలాగే కంటిన్యూ చేస్తాము. సో ఈరోజు మా స్టూడెంట్ చేసిన మిస్టేక్ ఏంటన్నది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. సో ఇంతలోపు అది క్లాత్ పెట్టి చూద్దామని చూస్తే జాయింట్లు పడేది ఉంది సైడ్స్కి. అదైతే తనని జాయింట్లు వేయమని చెప్పేసి అన్నాను. ఇక్కడ కస్టమర్ బ్లౌజెస్ హ్యాంగర్కి తగ్గిద్దామని చెప్పేసి తగిలిస్తున్నాను అనమాట. ఇంతలోపు భారతి అయితే జాయింట్లు అయితే వేసేసింది. కంపల్సరీ హ్యాండ్స్కి ఇలా క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇంతకు ముందుకు నేను సూది దారంతో కుట్టేదాన్ని, కానీ నాకు అలవాటు ఉంది కాబట్టి నేను క్లాత్ చినిగిపోకుండా కుడతాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదా, వీడియోస్ చూసిన తర్వాత నేను ఎలాగైతే సూదితో జాయింట్ వేసుకుంటానో అలా వేసేటప్పుడు బ్లౌజులు చించుకుంటున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇలా క్లాత్ జాయింట్ వేసి నేను పెట్టానంటే వీడియోస్ చూసిన వాళ్ళు కూడా ఇలాగే జాయింట్ వేసుకుంటారు కదా అనిపించి అప్పటి నుంచి నేను ఇలా క్లాత్ అయితే జాయిన్ చేస్తున్నాను. క్లాత్ కూడా మనం జాయిన్ చేసేది కాటన్ క్లాత్ అయి ఉండాలండి. పాలిస్టర్ క్లాత్ కనుక జాయిన్ చేస్తే అది మనకి టైట్గా ఫిట్గా ఉండదన్నమాట. చూసారు కదా, ఈ హ్యాండ్ మొత్తం క్రాస్గా అయింది. ఇప్పుడు ఈ వర్క్ మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్త వర్క్ అయితే వేయాలి. అది ఏంటి, ఎలా వేస్తాను అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో వర్క్ ఫినిషింగ్ లేదనమాట. నాకు అది చూసినప్పటి నుంచి అసలు సాటిస్ఫాక్షన్ లేదనమాట. నాకే సాటిస్ఫాక్షన్ లేకుంటే కస్టమర్ ఎలా సాటిస్ఫై అవుతారు? సో కాబట్టి నేనేమనుకున్నానంటే ఇది మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా వర్క్ అయితే చేసి నీట్గా సెట్ చేయాలి అని చెప్పేసి మొత్తం రిమూవ్ చేశాను. రిమూవ్ చేయడానికి నాకు మినిమం 4 అవర్స్ పట్టింది. అంటే ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ముళ్ళు కూడా ఎట్లంటే అట్లా వేస్తారు. యాక్చువల్గా మగ్గం వర్క్ ఒక చోట విప్పితే మొత్తం వచ్చేస్తుంది, కానీ వీళ్ళు ముడి ఎలా అంటే అలా వేయటం వల్ల అది ముడి తీసినప్పుడు స్ట్రక్ అయిపోయి పూసలు అవేవి రావట్లేదు. అందుకని చెప్పేసి చాలా టైం అయితే పట్టింది. ఇంకా అదంతా తీసేసరికి నాకు 4 అవర్స్ అయితే పట్టిందనమాట. మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ నేను మార్కింగ్ అయితే వేసేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేశాను. చాలా రోజుల తర్వాత మగ్గం మంచం పైన కూర్చున్నా. చూడాలి ఎలా ఉంటుంది, నేను మళ్ళీ ఏమైనా పెయిన్తో ఇబ్బంది పడతానా లేకుంటే వర్క్ చేసుకోగలనా అనేది. కానీ ఇంతకు ముందులాగా ఇప్పుడు లేదనమాట. సో మొత్తం బిజీ అయిపోయాం కదా, వర్క్స్ ఎక్కువ పెట్టుకునే కొద్దీ టైం సరిపోవట్లేదు. సో మరి టైం సరిపోక వర్క్ ఆఫ్ చేస్తానా, పెయిన్ రావటం వల్ల వర్క్ ఆఫ్ చేస్తానా, ఎలా చేస్తానన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. వీడియోస్ చూసారు కదా ఎంత లేట్గా నేను పోస్ట్ చేస్తున్నానో. టైం అసలు కుదురుతలేదండి. ఒక్కదాన్ని అయిపోయానా, వీడియో షూట్ చేసుకోవాలా, ఎడిటింగ్ చేసుకోవాలా, ఇంట్లో వర్క్ చూసుకోవాలా, షాప్లో వర్క్ చూసుకోవాలి, సో మళ్ళీ ఫోన్ కాల్స్ చూసుకోవాలి, కస్టమర్స్ని చూసుకోవాలి, టైలర్స్ని చూసుకోవాలి. చెప్పేదానికి ఇంత టైం పడుతుంది, చేసి ఇంకెంత టైం పడుతుంది చెప్పండి. ఇలా రోజు మొత్తంలో బిజీ అవ్వటం వల్ల పని అయితే ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను వీడియోస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతున్నా. ఇది చాలా బాధ అనిపిస్తుంది ఫోకస్ చేయలేకపోవటం వల్ల. ఎందుకంటే రోజు మీతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది వీడియోస్ పెడితే. కానీ ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్ని కావాలి అంటే కొన్ని కొన్ని వదులుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఈరోజు మగ్గం మంచం ఒకటి ఆర్డర్ ఉన్నింది, పంపించడానికి ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. చాలామంది చైర్లో కూర్చునే మంచాలే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా కావాలి అన్న వాళ్ళకి నంబర్ అయితే ఇస్తాను, మీరు కూడా అడ్రస్ పెట్టేసి ఆర్డర్ అన్నది పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you very.